మనము క్లియర్గా డిస్కషన్ చేసాం. అకౌంట్స్ రిసీవబుల్స్లో సంబంధించి మనం 4 టాపిక్స్ని క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, టుడే క్లాస్లో వచ్చేసి మనకి పార్క్ డాక్యుమెంట్ అంటే ఏంటి, hold document అంటే ఏంటి, వీటిని ఎప్పుడు ఎలా ఏ విధంగా యూజ్ చేస్తాం, ఎందుకు దీనికి పార్క్ డాక్యుమెంట్స్ అనాలి, హోల్డ్ డాక్యుమెంట్స్ని ఎందుకు అనకూడదు అనేది కూడా మన టుడే క్లాస్లో క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. Okay, what is what. So like park and hold or held document, park and hold or held document. So first park document గురించి డిస్కస్ చేస్తాం. అసలు ఏంటి పార్క్ అంటే? అంటే ఇక్కడ స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను చూడండి. Park document. You can use document parking to enter and store incomplete documents in the SAP system without performing extensive entry checks. It can be edited. It puts a limits on the fields that can be edited in a park document. So park document ని మనం ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటారు. ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ నువ్వు రూమ్ రెంట్ ఫర్ ఎగ్జాంపుల్ 10,000 pay చేయాలి. మీరు కొత్తగా కంపెనీలో జాయిన్ అయ్యారు, మీకు ఆఫీస్ రెంట్ ఎంత అనేది తెలీదు. ఆఫీస్ రెంట్ ఎంత అనేది తెలియదు. సో మీరు ఏం చేస్తారంటే మీకు తెలియదు కాబట్టి 5,000తో ఒక ఎంట్రీ పాస్ చేస్తారు. 5,000తో ఒక ఎంట్రీ పాస్ చేస్తారు. సో ఇది మెయిన్గా మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ అవ్వదు. మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ అవ్వదు. ఇది జస్ట్ ఈ ఇన్వాయిస్ ఏదైతే ఉందో అది స్టోర్ అవుతుంది, జస్ట్ స్టోర్ అవుతుంది. ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు, ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు. సో జస్ట్ మనకి ఏంటంటే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి మనము 10,000 ఇన్వాయిస్ పోస్ట్ చేయాల్సింది 5,000తో మనము ఇన్కంప్లీట్గా దాన్ని పోస్ట్ చేస్తాం. That is called park document అంటాం.
Rent paid 5,000, rent account debtor to bank account. So ఇప్పుడు ఎప్పుడైతే మీ సూపర్ సీనియర్ కానీ ఉంటే వాళ్ళు కన్ఫర్మేషన్ అడగాలి మీరు. సార్ నేను 5,000తో రెంట్ ఇన్వాయిస్ని పోస్ట్ చేశాను, నాకు పూర్తి అమౌంట్ నాకు తెలియదు, ఎంత అమౌంట్? వాళ్ళు చెప్తారు 10,000 అని. అప్పుడు మీ సీనియర్ని మీరు అడిగిన తర్వాత, వాళ్ళు 10,000 చెప్పినప్పుడు ఇదే 5,000 ఇన్వాయిస్ని మళ్ళీ ఎడిట్ చేయాలి. ఎడిట్ చేసి మనము అమౌంట్ చేంజ్ చేసి అప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా దాన్ని పోస్ట్ చేయాలి. So this is called park document అంటాము. park document అంటాము. దీన్ని సింగిల్ స్క్రీన్లో చేయొచ్చు, సింగిల్ మోడ్లో చేయొచ్చు, అండ్ డబుల్ మోడ్లో కూడా చేయొచ్చు. ఎలా అనేది ఇప్పుడు మనం ఈ ప్రాబ్లంలో చూస్తాం. తర్వాత హోల్డ్ డాక్యుమెంట్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఇది అయిపోయింది. దీనికి సంబంధించి park document configuration, GL posting FB50, GL line item display FBL3N, post park document FBV0, park document posting in double screen F-65, post park document FBV0, display document FB03. Okay, so SAP open చేస్తాను. కాన్సెప్ట్స్ చాలా సింపుల్గా ఉంటాయి, బట్ ఏంటంటే కొంచెం ఓర్పుగా మీరు చేయాలి టైం, ఎందుకంటే జాబ్ హోల్డర్స్ ఉంటారు, నేను కాదనట్లేదు, కానీ కొంచెం టైం దొరికితే దీని మీద ప్రాక్టీస్ కోసం మీరు టైం కేటాయించాలి. సబ్జెక్ట్ వచ్చిందంటే చాలా బాగుంటుంది మా లైఫ్. FB50 single మోడ్లో వెళ్తున్నాను. సో టుడే డేట్ ఇస్తున్నాను, reference number, rent account. First ఏం చేస్తున్నా అంటే 5,000తో ఎంట్రీ పాస్ చేస్తాను. నాకు పూర్తిగా తెలియదు కాబట్టి నేను 5,000తో ఎంట్రీ పాస్ చేస్తాను. Next bank enter, value date no need.
ఓకే, ఇక్కడ చూడండి, పైన సిమ్యులేట్ పక్కన పార్క్ అని కనబడుతుంది. సిమ్యులేట్ ఇస్తున్నాను ఫస్ట్. సో తర్వాత ఇక్కడ చూడండి పార్క్ అని ఉందా? జస్ట్ పార్క్ అని ఇస్తానే ఇది స్టోర్ అవుతుంది కానీ మనకి పోస్టింగ్ అవ్వదు. చూడండి ఇక్కడ చూడండి, document 2011 was parked, posting అవ్వలేదు అది. ఓకేనా, జస్ట్ పార్క్ అయింది. ఇప్పుడు మనం పోస్ట్ చేసిన 5000 అమౌంట్ ఈ రోజు డేట్లో కనబడుతుందా లేదా అనేది చూద్దాం. FBL3N GL account line item display. ఈ రోజు డేట్లో కనబడిందా? 5000 కనిపించట్లేదు. ఏం చేయాలండి? ఎక్కడుంది అది 5000 అమౌంట్? చెప్పండి, చెప్పండి మా.
Park sir.
ఎక్కడ అమౌంట్ ఉంది? ఎక్కడుంది అది? ఎక్కడ ఎస్ చేస్తే అమౌంట్ వస్తుంది బయటికి? ఆ ఇన్వాయిస్ చూపిస్తుంది, ఆ బిల్లు చూపిస్తుంది. కొంచెం కిందికి వస్తే పార్క్డ్ ఐటమ్స్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేస్తే అప్పుడు మీకు చూపిస్తుంది. చూసారా, ఇలా డెల్టా గుర్తుందంటే that is called parked. ఇలా టిక్ మార్క్ ఉంటే అది క్లియర్ అనమాట. అసైన్మెంట్ నెంబర్ జనరేట్ అవ్వలేదు, date, document number SA 40 5000 rent. ఇప్పుడు జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియదు కాబట్టి మీరు జస్ట్ 5000 ఎంట్రీ పాస్ చేసి స్టోర్ చేశారు అంతే. ఓకే, సో ఇక్కడ చూస్తే FBV0లోకి వెళ్ళి ఆ యొక్క ఇన్వాయిస్ని ఎడిట్ చేయాలి. ఎడిట్ అనేది చేయాలి. న్యూ సెషన్ తీసుకున్నాను, FBV0 document list execute. ఉందా ఇక్కడ 2011? దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి, ఓపెన్ అయిందా? ఇక్కడ ఎస్ఏ రెఫరెన్స్ నెంబర్ కూడా మారుస్తా, మార్చుకోండి. 110 మార్చాను, స్మాల్ లెటర్స్ తీసుకుంటున్నాను, అది రెంట్ అకౌంట్. తర్వాత ఇక్కడ 5000 తీసేసి 10,000 ఇస్తున్నా.
ఓకే, సో ఇప్పుడు చూడండి, పోస్ట్ అని ఉందా ఇక్కడ? ఇక్కడ పైన ఏముంటుంది? పార్క్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పోస్ట్ ఉంది కదా, పోస్ట్ని క్లిక్ చేయండి. Document 2011 was posted in company code. ఇప్పుడు అది మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ అయిపోయింది. ఓకే, కావాలంటే చూడండి, GL line display refresh వచ్చిందా? 03/10/2025 10,000గా మారిందా? దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేస్తే మీకు ఇంకా క్లారిటీగా కనబడుతుంది. Display back. Okay, ఇలా ఇది సింగిల్ మోడ్లో చేసాం. ఇప్పుడు డబల్ మోడ్లో కూడా చేద్దాం. F-65 /n F-65 today date ఇవ్వండి. SA document reference number 100 ఇచ్చా, rent account 40, enter. So for example rent వచ్చేసి 1 lakh. First 50,000తో పోస్ట్ చేస్తున్నా, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి. Bank account. Okay, so document park document, document 2012 was parked. కావాలంటే వెళ్ళి చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, 50,000తో పార్క్ డాక్యుమెంట్ అయింది. ఎలాంటి అసైన్మెంట్ నెంబర్ జనరేట్ అవ్వలేదు. ఇప్పుడు దీన్ని 1 lakh మార్చాలి. సో మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? F-V0లోకి వెళ్ళాలి, FBV0లోకి వెళ్ళాలి. ఓపెన్ చేయండి. ఇక్కడ 100 తీసి 101 పెట్టండి. ఫస్ట్ రెంటర్ క్లిక్ చేయండి. ఇక్కడ 1 lakh పెట్టండి. బ్యాక్ వచ్చేయండి. మళ్ళీ సెకండ్ ఓపెన్ చేయండి. 1 lakh ఇవ్వండి. బ్యాక్ వచ్చేయండి. డాక్యుమెంట్లో వెళ్ళి పోస్ట్ చేయండి.
Document was posted in company code. 1 lakh post అయింది చూడండి. FB L3Lకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూసారా, 1 lakh వచ్చింది. So this is called park document. Single mode and double మోడ్లో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ పార్క్ డాక్యుమెంట్ అనే అమౌంట్ మీకు FB L3Lలో కనబడుతుంది. ఓకే, సో జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో కనబడుతుంది, ఇక్కడ కనబడుతుంది, మా కంటికి అమౌంట్ కనబడుతుంది ఎంతైనా కానీ. కానీ హోల్డ్ డాక్యుమెంట్లో కనిపించదు. ఓకే, సో క్లియర్ మా పార్క్ డాక్యుమెంట్ అర్థమైందా? ఈ రెండింటిని చూద్దామంటే FB03 వెళ్ళి చూద్దాం. FB03 ఈరోజు డేట్లో చూడండి, ఇక్కడ చూడండి 3/10/2025 ఓపెన్ చేయండి. చూడండి, 40 is the rent, 50 is the bank account. This is called park document. So park document అంటే ఏంటో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. క్లియర్ గైస్? దీంట్లో అర్థమయ్యే ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Park document any one please let me confirm. క్లియరా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి hold document. Hold document అంటే ఏంటి? hold document అన్నా కూడా ఇది కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే, దీన్ని కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే అంటాం. సో ఇది ఏంటంటే ఇది కూడా మనం ఒక బిల్లు రైజ్ చేసామంటే ఇది కూడా జస్ట్ స్టోర్ అవుతుంది, పోస్టింగ్ అవ్వదు. బట్ కానీ ఇది జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో ఐటెంలో కనిపించదు. జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో కనిపించదు. నో షో అమౌంట్, అమౌంట్ అనేది షో అవ్వదు. సో దీంట్లో ఏంటంటే ఒక టెంపరరీ నెంబర్ జనరేట్ అవుతుంది. ఒక టెంపరరీ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఆ నెంబర్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోకపోతే ఆ ఇన్వాయిస్ నువ్వు ఎంత అమౌంట్ పోస్ట్ చేసావు అనేది తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ రెంటే అనుకోండి, లేదంటే శాలరీస్ అనుకోండి. ఒక ఎంప్లాయీకి 15,000 శాలరీ యాక్చువల్గా మీకు వచ్చేసి తెలియక మీరు ఏం చేశారు, 10,000 ఇచ్చారు. ఇప్పుడు దీన్ని మనం ఎడిట్ చేయాలి. దీన్ని కూడా మనం ఎడిట్ చేయొచ్చు. దీన్ని కూడా మనం ఎడిట్ కూడా చేయొచ్చు. దీన్ని కూడా ఎడిట్ అనేది చేయొచ్చు. ఓకే, చూద్దాం. So hold documents are incomplete documents. When data required to complete the transaction is not available, like cost center and bank charges and all, the system does not update any account balances. Temporary document number will be generated when we hold the document. So FB11లో మనం పోస్టింగ్ చేస్తాం, FBL3Nలో చెక్ చేస్తాం, డిస్ప్లే డాక్యుమెంట్ FB03లో చెక్ చేస్తాం. చూడండి, FB11, FB11 enter. చూడండి, post document header data, today date ఇవ్వండి, SA document, reference number, salary account తీసుకుంటాం, 40 ఎంటర్, 10,000 పోస్ట్ చేస్తున్నాను. Bank account.
డాక్యుమెంట్లో వెళ్తున్నా, ఇక్కడ hold document, hold చూడండి, టెంపరీ నెంబర్ వచ్చిందా? 123. Document 123 was held, held or hold. Okay, just అది స్టోర్ అయింది మా, జస్ట్ స్టోర్ అయింది, ఎలాంటి విధంగా అది పోస్ట్ అవ్వలేదు, జస్ట్ స్టోర్ అయింది, పోస్టింగ్ అవ్వలేదు. ఓకే, ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం ఏం చేయాలి? ఒకవేళ ఒకసారి వెళ్ళి చెక్ చేద్దాం, FBL3లో వెళ్ళి చెక్ చేద్దాం, కనపడుతుందా చూద్దాం. శాలరీ సెలెక్ట్ చేయండి, ఎగ్జిక్యూట్ చేయండి. ఈరోజు డేట్లో కనపడుతుందా 10,000? దీనికి సంబంధించి ఏమన్నా పార్కుల్లాగా కింద ఆప్షన్ ఏమన్నా ఉందా? నో యూస్, ఇక్కడ ఏం లేదు, కనిపించదు. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దాం, FB11కే వెళ్దాం, మళ్ళీ FB11కే వెళ్దాం. సేమ్ అదే నెంబర్ ఇవ్వండి, ఇక్కడ 123 టెంపరీ డాక్యుమెంట్ నెంబర్. ఓపెన్ అయిందా? బ్యాక్ వచ్చేయండి, మళ్ళీ SBI bank select చేయండి, 15,000 ఇవ్వండి. ఇక్కడ post document 2013 was posted in company code slash N FB L3N execute. వచ్చిందా టుడే డేట్ మా 03/10/2025, 15,000. ఓకే, మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాను చూడండి. శాలరీ 40. ఫర్ ఎగ్జాంపుల్ అతని శాలరీ వచ్చేసి 25,000, మనకు తెలియకుండా 20,000 ఇచ్చేసాం.
3 2 1. వెళ్ళి ఇప్పుడు చూడండి, అక్కడ కనబడుతుందేమో. లిస్ట్ రిఫ్రెష్ ఉందా ఇక్కడ? 20,000 లేదు. ఇప్పుడు దాన్ని 25,000గా మార్చాలి, ఎడిట్ చేయాలి. /n FB11 3T1 salaries open చేయండి. 2 టైమ్స్ డబుల్ క్లిక్ ఇవ్వండి. లిస్ట్ రిఫ్రెష్ వచ్చిందా 25,000? So this is called hold document. Hold డాక్యుమెంట్లో temporary number generate అవుతుంది. పార్క్ డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ అవ్వదు. పార్క్ డాక్యుమెంట్లో మనకి వాల్యూ తక్కువ అమౌంట్ పోస్ట్ చేసిన వాల్యూ కనిపిస్తుంది, హోల్డ్ డాక్యుమెంట్ వాల్యూ కనిపించదు. రెండింటికి డిఫరెన్స్ క్లియర్ మా? ఎనీ డౌట్స్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. ఎనీ వన్ క్లియరా? ప్రసాద్, కవిత, శంకర్, లక్ష్మి, లావణ్య, అర్థమైందా?
అర్థమైంది సార్.
ఏమైనా మీకు ప్రీవియస్ క్లాసెస్ డౌట్స్ ఉంటే అడగచ్చండి.
అర్థమైంది సార్.
టుమారో మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను, ప్రిపేర్ అవ్వండి. ఇప్పటి వరకు జరిగిన సిలబస్ గురించి అడుగుతాను సాటర్డే. కొంచెం ప్రిపేర్ అయ్యి ఉండండి, ఓకేనా? క్లియర్? యా, ఏం మాట రావట్లేదు.
Clear sir.
లావణ్య, లక్ష్మి, శంకర్, కవిత అడుగుతా అంటే అవ్వాలమ్మా, అవ్వాలమ్మా, అందరికి పనులు ఉంటాయమ్మా.
ఏం ప్రిపేర్ అవ్వట్లేదు అందుకనే సార్.
మీకు పని ఉంటుంది, నాకు పని ఉంటుంది. కోర్సులో జాయిన్ అయ్యారు కదా, డబ్బులు.